Hi hello welcome to Maguva channel. నేను ఆండ్రీ రాధా. ఇంతకు ఎవరు ఈ ఆండ్రీ రాధా? మన అందరికీ తెలిసిన హీరోయినే, ఆమె శ్రేయ. పెండ్లి, పిల్లలు అంటే హీరోయిన్గా కెరియర్కు శుభం కార్డు పడినట్టే అనుకుంటారు ఇంతకు ముందు. కానీ నేటి తరం కథానాయకులు అందుకు భిన్నం. కుటుంబం కుటుంబమే కెరియర్, కెరియరే అన్నది వీళ్ళ లెక్క. కథానాయికగా shriya saran అభిప్రాయము అదే. కాబట్టే కూతురు పుట్టాక కూడా సినిమాలకు దూరం కాలేదు. నిజానికి అంతకు ముందు కంటే మరింత నాజుగ్గా కనిపిస్తూ ప్రేక్షకుల్ని ఆశ్చర్యపరుస్తున్నారు శ్రేయ. ప్రెగ్నెన్సీలో పెరిగిన బరువు, మాతృత్వం తర్వాత ఎదురైన సవాళ్లు, పిల్లల పెంపకంలో తల్లిదండ్రుల పాత్ర, తిరిగి తాను మునుపటిలా తయారు కావడం వెనుక ఉన్న రహస్యం, ఇలా అనేక విషయాలను పంచుకున్నారు శ్రేయ. అవేంటో చూద్దాం. ప్రెగ్నెన్సీ అనగానే చాలామంది బరువు గురించి మాట్లాడుతారు. అవును, నేను కూడా ఆ సమయంలో బరువు పెరిగాను. అయితే మా డాక్టర్ నన్ను వేయింగ్ మిషన్ వైపు వెళ్ళనివ్వలేదు. నువ్వు యాక్టర్వి, తప్పకుండా బరువు గురించి ఆలోచిస్తావు కాబట్టి ఆ ప్రయత్నం వద్దు అనేవారు. అయితే ఆ సమయంలో నేను యోగాతో పాటు కథక్ నృత్యం సాధన చేశాను. రాధను పెంచుతూ చాలా విషయాలు తెలుసుకున్నా. ఇది ఇలా చెయ్యొద్దు, అది అలా చెయ్యొద్దు అని చెబితే పిల్లలకు తలకెక్కదు. అదే కథల రూపంలో చెబితే చక్కగా అర్థం చేసుకుంటారు. ఏనుగు, డాక్టర్, అరటి పండ్లు ఇలా రకరకాల పాత్రలతో కథ అల్లుతాను. ఒళ్ళో కూర్చొని పెట్టుకొని గోరుముద్దలు తినిపిస్తూ చెబుతాను. సినిమాలో ఎంత బిజీగా ఉన్నా పాప కోసం సాధ్యమైనంత తొందరగా ఇంటికి వస్తున్నా. తనను నడకకు తీసుకువెళ్తాను. మా ఇద్దరికి ఖాళీ దొరికినప్పుడు వ్యవసాయ క్షేత్రానికి వెళ్తాం. ప్రకృతిలో మమేకం కావడం ఇప్పటి నుంచే నేర్పించాలి. దాతృత్వం కూడా ఎవరో చెబితే రాదు, మనం ఆచరించి చూపాలి. మాలాగే రాధకు కూడా నలుగురితో పంచుకునే స్వభావం రావాలని నా కోరిక. క్షమాగుణము ఉండాలి. రాధ అమ్మ కూచి, అలా అని నా కోసం మారం చెయ్యదు. నేను పని మీద వెళ్ళినా అర్థం చేసుకుంటుంది. వాళ్ళ నాన్న దగ్గరో అమ్మమ్మ దగ్గరో ఆడుకుంటుంది. కాబట్టి బయట నుంచి రాగానే పరిగెత్తుకుంటూ వచ్చి కౌగిలించుకుంటుంది, ముద్దులు పెడుతుంది. ఆ ప్రేమను, సంతోషాన్ని దేనితో పోల్చలేమన్నారు శ్రేయ.
గర్భిణీలకు తీపి, పులుపు, కారం ఇలా రకరకాల రుచులు తినాలనే కోరికలు కలుగుతూ ఉంటుంది. నాకైతే రోజు దోశలు కావాలనిపించేది. దీంతో నేనే వేయడం నేర్చుకున్నా. అప్పట్లో నేను ఆండ్రీ బర్సీలో ఉండేవాళ్ళం. అందులోనూ లాక్డౌన్. ఇంటి మీద బెంగగా ఉండేది. దక్షిణాది వంటలు బాగా గుర్తొచ్చేవి. మా అమ్మ ఎలాగోలాగా మసాలాలు పంపింది. దాంతో వంటకు కొత్త రుచి వచ్చింది. ఎక్కువగా ఆరోగ్యకరమైన ఆహారమే తినేదాన్ని. అయినా డెలివరీ సమయానికి ఇరవై కేజీలు పెరిగాను. మునుపటి కన్నా నాజుగ్గా కనిపిస్తున్నారే అని అడుగుతూ ఉంటారు చాలామంది. ఆ మార్పు అంత సులభం కాదు. ఒక పక్క దృశ్యం టూ మొదలైంది. మరో పక్క కబ్జా చిత్రానికి సంతకం చేశాను. ఈ మూవీ కోసమైతే ఏడు నెలల్లో పదిహేను కిలోలు తగ్గాను. మిగతా ఐదు కిలోలు వదిలించుకోవడం మాత్రం కష్టమైంది. డ్యాన్స్, యోగా ఇందుకు సాయపడ్డాయి. డెలివరీ తర్వాత కొందరు కాస్త డిప్రెషన్కు గురవుతారు. నాకు ఆ లక్షణాలు ఉండేవి. మన శరీరం మరో మనిషిని తయారు చేస్తుంది. కొన్నాళ్లకు ఆ జీవి మన లోపల ఉండదు. ఆ సమయంలో హార్మోన్ కాస్త అటూ ఇటూ అవుతాయి. అందులోనూ పాపకు ఏడో నెల పడగానే నాకు కోవిడ్ సోకింది. రెండు వారాల పాటు బిడ్డకు పాలివ్వలేని పరిస్థితి. నా నిస్సహాయ స్థితిని తలుచుకొని ఎన్నిసార్లు ఏడ్చానో అని అన్నారు శ్రేయ. బిడ్డ పెంపకంలో ఇద్దరం సమాన బాధ్యత తీసుకుంటాం. నిజానికి పసిపిల్లల విషయంలో తల్లి పాత్రే ఎక్కువ. పాప పుట్టాక ఆండ్రీ దాదాపు ఏడాది సమయాన్ని కూతురి కోసం కేటాయించాడు. బార్సిలోనాలో ఉన్నప్పుడు ఇద్దరం పాపను బాగా చూసుకునేవాళ్ళం. అయితే ఈ మధ్య రాధ విషయంలో మా మధ్య వాదనలు జరుగుతున్నాయి. తను పాపతో కాస్త సమయం గడిపితే బాగుంటుందని నేనంటాను. తనకేమో రోజుకు పదహారు గంటల పని కుదరడం లేదు. మా ఆయన రష్యన్, నేను భారతీయురాల్ని. ఇద్దరం వేరువేరు సంస్కృతుల నుంచి వచ్చినా పరస్పరం అర్థం చేసుకుంటూ ఒకరిని ఒకరు గౌరవించుకుంటాం. తను నా కోసం శాకాహారిగా మారిపోయారు. గుడికి కూడా వస్తాడు. పాపకు పేరు పెట్టాలనుకున్నప్పుడు రెండు సంస్కృతులకు సమ ప్రాధాన్యం ఉండాలి అనుకున్నాం. రాధ అంటే ప్రాచీన రష్యన్ భాషలో సంతోషం అని అర్థం. మా రాధకు ఇప్పుడు మూడేండ్లు. హిందీ గడగడా మాట్లాడుతుంది. రష్యన్ తరగతులకు వెళుతుంది. వాళ్ళ నాన్నలాగే క్రీడలంటే చాలా ఇష్టం. ఇంగ్లీష్ కూడా వచ్చు. పుట్టింది స్పెయిన్లో కాబట్టి స్పెనిష్ కూడా నేర్పించాలనుకుంటున్నామని ఈ విధంగా తన పాప, భర్త గురించి చెప్పుకొచ్చారు shriya saran.